గైస్, నేను ఈరోజు స్టేటస్లో మీకు పెట్టాను కదా, ఆగస్ట్ Yojana magazine అందరూ చదవండి అని చెప్పాను కదా. సో ఎందుకు చదవాలని దాని మీద ఒక షార్ట్ వీడియో చేద్దాం అనుకున్నాను. సో ఇది మొత్తం చూసిన తర్వాత నేను షార్ట్ వీడియో నేను మీకు చెప్పలేను. సో ఖచ్చితంగా లాంగ్ లెంత్ వీడియో పడాల్సిందే అనిపించింది. సో అందుకోసం నేను దీంట్లో టైం వేస్ట్ చేయను, చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. సో ఇది August two thousand twenty four magazine అండి. దీంట్లో ఏమేమి చెప్పబడిందంటే స్వాతంత్ర ఉషోదయం అనేటువంటి ఒక టైటిల్ పెట్టేసి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్లో మొత్తం రాసి ఉంటుంది. ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ మీడియం మ్యాగజైన్ కంపల్సరీ అందరూ చదవండి. ఓకే, డైరెక్ట్ కంటెంట్లోకి వెళ్ళిపోతాను. సో ఈ ఈ మ్యాగజైన్లో మొత్తం స్వాతంత్ర సమరయోధులకు సంబంధించి మన సిలబస్లో మ్యాక్సిమం మ్యాక్సిమం కవర్ చేశారు. మనకు తెలియని పాయింట్స్ దీంట్లో చాలా చాలా ఉంటాయి. మనం ఖచ్చితంగా గవర్నమెంట్ మ్యాగజైన్ని గ్యారంటీగా చదవాలి. అలాంటప్పుడే మనము మంచిగా మార్క్స్ గెయిన్ చేయగలుగుతాం. మన మన బుక్లో లేని పాయింట్స్ మనకు చాలా కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అండమాన్ నికోబార్ అనే హెడ్డింగ్ పెట్టేసి అండమాన్ నికోబార్ సంబంధించినటువంటి ఆ జైల్లో ఎవరెవరు వెళ్ళారు, ఏం కథ, అవన్నీ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. మీరు ఎప్పుడైనా ఒకటి ఆలోచించారా, ఇండియాలో బ్రిటిషర్స్ ఎన్ని జైల్స్ పెట్టారు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఆ జైల్స్ ఒక చోట మీరు పేర్లు రాసుకున్నారా? ఆ ఏ ఏ జైల్లో ఏ ఏ స్వాతంత్ర సమరయోధులు చేశారని మీరు ఒక చోట రాసుకున్నారా? ఒకవేళ మీరు రాసుకోకపోయింటే నేను చెప్పిన తరహాలో మీరు ఆలోచించండి. ఆలోచించి ఒక నోట్స్ తయారు చేసుకోండి. ఓకే, I mean ఈ బుక్లో ఉందని కాదు, మీరు మీ చదివే బుక్లో ఎక్కడుందో అక్కడి నుంచి మీరు నోట్స్ రాసుకోండి. దీంట్లో కూడా కొన్ని పాయింట్స్ ఉంటాయి, దీంట్లో నుంచి కూడా మీరు ఒక నోట్స్ తయారు చేసుకోండి. ఓకే, ఇంకా రెండు పంతొమ్మిది అక్షరాలే నరకం. సో ఏ విధంగా మనకు స్వాతంత్ర సమాజం సంబంధించి ఇక్కడ వీడి సావర్కర్ సంబంధించి ఇక్కడ కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా మనకు చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి. అసలు మీరు మెస్మరైజ్ అయిపోతారు ఈ బుక్ సంబంధించి. రాణి అబ్బక్క బ్రిటిష్ సార్వభౌమత్వానికి తలవంచని నాయకురాలు అనేటువంటి హెడ్డింగ్ పెట్టేసి మనకి ఇక్కడ ఈమె ఎవరో కూడా మనకు తెలియదు. ఒకవేళ మనకు ఈమె గురించి ఎగ్జామ్ హాల్లో బిట్స్ పడితే అప్పుడు మన పరిస్థితి ఏంది? సో అందుకోసం గవర్నమెంట్ మ్యాగజైన్ మనకు ఏపీ వాళ్ళని తెలంగాణ సరే ఇద్దరికీ కూడా మనకు రాబోయే ఎగ్జామ్స్ ఇద్దరికీ ఉన్నాయి. సో ఇద్దరు కూడా ఇలాంటి మ్యాగజైన్స్ కంపల్సరీ చదవాలి. గుజరాత్లో నుంచి అద్భుతమైన స్వాతంత్ర పరిరక్షకులు మరుగున పడిన వాస్తవ గాథ అనేటువంటి హెడ్డింగ్ పెట్టేసి మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉన్నారు, గాంధీ ఉన్నారు, మనకు గోవింద్ గురు అండ్ ఝవేర్చంద్ కాళిదాస్ మేఘాని అని వాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి వారన్నింటినీ మనం కంపల్సరీగా మనకు చదవాలి. కొన్ని కొన్ని బుక్కుల్లో కొందరు పేర్లు నేను అప్పుడు కొన్ని విననివి కూడా ఉన్నాయన్నమాట. సో మనం సింపుల్ నోట్స్ తయారు చేసుకుని రాసి పెట్టుకోవాలన్నమాట. సో విఠల్ భాయ్ పటేల్ ఈ విధంగా ఉన్నాయి. సో నెక్స్ట్ హెడ్డింగ్ ఏముంది, జంబూ ద్వీప ప్రకటన. సో జంబూ ద్వీప ప్రకటన అనేటువంటి ఏ ఈ పేర్లు ఏ విధంగా వచ్చింది, ఎట్లా ఎవరు స్టార్ట్ చేశారు, దీనికి సంబంధించిన పూర్తి వివరణ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, ఇవన్నీ మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. ఎందుకంటే మనకు జాబ్ కొట్టాలంటే ఎగ్జామ్ సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ కంటెంట్ ఉంటే అక్కడ మనం తీసేసుకోవాలన్నమాట. ఓకే, ఇంకా ఓకే, ఇక్కడ చూడండి, కె కెలప్పన్ అంకిత భావం కలిగిన స్వాతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త. ఈయన ఈయన ఎవరు? కేరళ గాంధీ. ఈయన ప్రసిద్ధి కేరళ గాంధీగా ప్రసిద్ధి చెందిన కె కెలప్పన్. అంటే ఎగ్జామ్ హాల్లో మనకు కేరళ గాంధీ అంటే ఎవరు అనేటువంటి క్వశ్చన్లు వచ్చినా సరే మనం రాయకైతే తప్పదు. ఇవన్నీ మనం తెలియలేకపోతే మీరు బుక్లలో ఉంటాయి, ఒకవేళ లేక లేకపోతే ఇవన్నీ మీరు ఒక చోటు రాసి పెట్టుకోండి. ఓకే, ఇవన్నీ ఇక్కడ జరిగినవన్నీ పెట్టుకోండి. ఓకే, ఇదే కాదండి, తెలంగాణలో ఏమేమి జరిగినాయి, ఏపీలో ఏమేమి జరిగినాయి అవి కూడా రాశారు. ఇక్కడ చూడండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ టాపిక్, స్వాతంత్ర వేళ తెలుగువారిపై గాంధీజీ ప్రభావం. తెలుగువారిపై గాంధీజీ ప్రభావం. ఇవి తెలుగు అకాడమీ బుక్కులు. ఎప్పుడైనా మీరు చూసారా ఈ బుక్కులు? నేను కూడా చూడలేదండి, నేను కూడా చూడలేదు. ఎప్పుడైనా మీరు గమనించారా గాంధీజీ ఎన్నిసార్లు ఏపీకి వచ్చారు, ఆ ఆ ఇయర్స్ ఏంటి, ఆ సీరియల్ కోడ్ ఏంటి? ఎప్పుడైనా మీరంతా ఒక చోటు రాసుకున్నారా? రాసుకోండి, ఒకసారి చదవండి, బుక్లలో బాగా చదవండి. ఓకే, ఇక్కడ ఏదో రాసారు చూడండి, అల్లూరి సీతారామరాజు గతంలో ప్రభుత్వం ఇచ్చిన భూమిని తిరిగి ఇచ్చేస్తూ స్వహస్తాలతో రాసిన, అంటే అల్లూరి సీతారామరాజు స్వహస్తాలతో రాసిన లెటర్ అనమాట ఇది. ఓకే, సో గాంధీ సంబంధించిన తెలుగు వారిపై ప్రభావం ఏ విధంగా ఉంది, సో చీరాల పేరాల ఉద్యమము, ఇంకా పల్నాడులో జరిగిన పుల్లరి సత్యాగ్రహము, ఇవన్నీ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నామంటే దుగ్గిరాల గోపాలకృష్ణయ్య అండ్ పొట్టి శ్రీరాములు గారు అండ్ కన్నెగంటి హనుమంతు గారు, ఇలా ఉన్నటువంటి ఇక్కడ కొన్ని కొన్ని పుస్తకాలు అవన్నీ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఓకే, సినిమా ద్వారా స్ఫూర్తి పొందిన దేశభక్తులు, భారతదేశ స్వాతంత్రోద్యమంలో సినిమా ప్రభావం. సినిమాల ప్రభావం గురించి మనకి సిలబస్లో ఉంటుందండి, మీరు గమనించారు లేదో. మనకు మొట్టమొదటి సినిమా ఏ విధంగా వచ్చింది, సెకండ్ సినిమా ఏంటి, ఆ సినిమా ఏ ఏ సినిమాలు బ్యాన్ చేశారు అనేటివి మీరు ఎక్కడైనా చదివారా? మీరు చదివే ఉంటారు, బట్ గుర్తు చేసుకోండి. ఆ ఏ ఏ సినిమాలు బ్యాన్ చేశారు, ఎందుకు బ్యాన్ చేశారు, దాంట్లో ఆ సినిమాలో ఏం చూపించారు అనేటువంటి మనం చదివే ఉంటాం. ఆ విధంగా మనకు తెలియని పాయింట్స్ దీంట్లో ఏ విధంగా ఉంటాయి అవన్నీ మీరు తెలుసుకోండి. ఓకే, ఈ మధ్యలో కొన్ని బిట్స్ ఉన్నాయి, అవన్నీ నార్మల్ కరెంట్ అఫైర్స్ బిట్స్. ఇక్కడ భారతదేశ జా జాతీయ ఉద్యమంలో తెలంగాణ, ఇక్కడ చూడండి సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. ఈ ఆథర్ పేరు నేను ఎక్కడో విన్నాను, బట్ గుర్తు రావట్లేదు. ఎప్పుడైనా గుర్తుకొస్తే నేను నా స్టేటస్లో పెడతాను, అప్పుడు మీరు స్ట్రైక్ తీసుకున్నారు. ఓకే, సో తెలంగాణలో స్వాతంత్రోద్యమం ఏ విధంగా ఉంది అనేటువంటి తెలంగాణ వాళ్ళు ఖచ్చితంగా చదవాల్సిన పాయింటే కాదు ఇది, మీరే చెప్పండి. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. సో వందే మాతరం రామచంద్రరావు గారు, రావి నారాయణ రెడ్డి గారు, ఓకే, స్వామినంద తీర్థ. సో ఇక్కడ నేను జస్ట్ ఫోటో చూపిస్తున్నా, ఇక్కడ చాలా జరిగాయి మీకు ఇక్కడ. ఓకే, ఇక్కడ స్వాతంత్రానికి భారతీయ భాషల సహకారం. సో భారతీయ భాషలు స్వాతంత్రానికి ఏ విధంగా ఉపయోగపడ్డాయి అనేటువంటి చెప్పడం కోసం ఈ చాప్టర్ ఉందన్నమాట. సో ఎట్లా ఎంత కంటెంట్ ఉంది దీంట్లో, ఎంత కంటెంట్ ఉంది నేను మాటల్లో చెప్పలేను. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అసలు ఎవరైనా ఈ మ్యాగజైన్ చూసినట్టు ఖచ్చితంగా చదువుతారనమాట. సో మీరు కూడా చదవాలని నేను ఈ చిన్న వీడియో చేద్దాం అనుకున్నా, కానీ ఇది చాలా లెంత్ వీడియో అయిపోతుంది. ఓకే, ఇక్కడ స్వాతంత్ర సమరయోధానికి మార్గదర్శి బరీంద్ర కుమార్ ఘోష్. మీరు బరీంద్ర కుమార్ ఘోష్ అని పేరు విన్నారా? మనకు రెవల్యూషనరీ అనే ఒక రెవల్యూషనరీ వ్యక్తులు అని వస్తుంది చూడండి, దాంట్లో వీళ్ళ పేర్లు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఓకే, ఇవన్నీ వాళ్ళ వాళ్ళ గురించి మనం చాలా చదివి ఉన్నాము, మన బుక్లో చాలా కన్సల్ట్ చేసి రాసి ఉంటారు, మీకు అవన్నీ ఇక్కడ బాగుంటుంది అన్నమాట. విస్తృత కాదు విస్తృత ధీర చరితలు. సో అల్లూరి సీతారామరాజు గురించి దీంట్లో ఈ చాప్టర్లు ఇవ్వడం జరిగింది. మనకు అల్లూరి సీతారామ గురించి చాలా బిట్స్ పడుతుంటే మీకు చాలా మందికి తెలుసు. ఓకే, ఇక్కడ ఒక స్కీమ్ ఇచ్చారు, దాని గురించి వదిలేయండి, ముందుకెళ్దాం మనము. ఇక్కడ చూసుకుంటే ఈశాన్య భారతదేశ స్వాతంత్ర పోరాట గాథలు. అంటే ఈశాన్య భారతదేశంలో ఎవరెవరు స్వాతంత్ర పోరాడు, ఇది మీరు ఏ మీకు ఈశాన్య భారతదేశం మొత్తం చదవమని ఎవరు చెప్పట్లేదు. దీంట్లో జస్ట్ మీకు రెండు మూడు పేజీలు ఉంది, అదొక్కటే చదువుకోండి. ఎందుకంటే మ్యాగజైన్ ఇచ్చాడు కదా, రేపు పొద్దున బిట్స్ వచ్చి పడితే మనం మనకే కదా నష్టము. సో అందుకోసమే చెప్తున్నా అన్నమాట. సో ఆగస్ట్ మ్యాగజైన్ మళ్ళీ ఎంతవరకు ఉంటాయో, ఎంత స్టాక్ వస్తాయో నాకైతే తెలియదు. మేమైతే జస్ట్ ఒక ట్వంటీ థర్టీ బుక్స్ తీసుకొచ్చాము. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మన వెబ్సైట్కి వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి. ఫ్యూచర్లో దేనికి సంబంధించిన సరే మీరు బుక్స్ మా వెబ్సైట్ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను మ్యాక్సిమం ఏ బుక్ చదవమని చెప్పను, యోజన ఈ మంత్ యోజన నేను చదవమని చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోండి. Okay, thank you so much guys, thank you so much. మా నంబర్ ఏదైనా మీరు కావాలంటే సేవ్ చేసి పెట్టుకోండి. ఓకే, వాట్సాప్ స్టేటస్ ద్వారా మీకు అన్ని అప్డేట్స్ ఇస్తుంటాం. మా వాట్సాప్ అండ్ టెలిగ్రామ్లో మీరు జాయిన్ అయిపోండి. Thank you, all the best, bye.